విదుషా ప్రయత్నాత్ విధేయం ధర్మం. ధర్మం విధేయం, ధర్మంని విధించుకోవాలట, ధారణను ధారించాలి. ఎందుకంటే ధారణను ధరించాల్సిన అవసరం లేదు, నీకున్న ఇన్ ఇన్బిల్ట్ క్వాలిటీనే, కానీ నీకు తెలియదు కదా ఇన్నాళ్ళు, అందుకు ఇప్పుడు చేయమంటున్నారు అంతే. అందుకే ధర్మాన్ని రక్షించమని ఎందుకంటున్నారంటే, ఇంతకాలము నీ పాల రక్షణ అంటే పాలన చేసుకోవటం, నీ పాలనను దాటేసి ఉంది అది. పశుపక్షాది జన్మలలో నీకు ధారణ అన్న అంశం తెలియలేదు. జీవుడు అయినప్పటికీ సచ్చిదానంద స్మృతి ప్రయోగం ఉన్నప్పటికీ ధారణ అన్న అంశం అక్కడ లేదు గనుక నువ్వు అన్ని జన్మలలో సచ్చిదానంద స్మృతి స్వరూపుడు అయినా అది వృధానే అయ్యింది కనుక దాన్ని ఇప్పుడు ధారణకు తీసుకో. అందుకే ధర్మాన్ని ఆచరించిన గల ధర్మివి నువ్వు. ధర్మం ధర్మి దగ్గర ఆచరింపబడుతుంది, రక్షింపబడుతుంది. ఇది సృష్టి రచన. అన్నీ వీడి దగ్గరే ఆచరింపబడతాయి, వీడి దగ్గరే రక్షింపబడతాయి, ఇంకెక్కడా రక్షింపబడవు. ఇది ఎంతో గొప్ప విశేషం, మనిషి జీవితాన్ని మార్చగలిగిన దృష్టికోణం ఇది. అప్పుడు విషయమున్నా లేనిదే, జగత్తున్నా లేనిదే, ఉందా లేదా మీమాంస దాంతో పోల్చి నాకు అనవసరం. ఇంతకీ జగత్తు ఉందంటారా లేదంటారో, అక్కడ జగత్తు అయితే ఉందో లేదో నాకు తెలియదు, ఇక్కడ జగత్తు లేదు, ఇక్కడ సచ్చిదానంద స్మృతే ఉంది, ఇదే సత్యం. అక్కడ జగత్తు గురించి వాదం నాకు అనవసరం, ఇర్రిలవెంట్ క్వశ్చన్, నాకేం సంబంధం దాంతో. మళ్ళీ దాన్ని ఇప్పుడు నేను మాట్లాడాలంటే నా గ్రహింపులోకి తీసుకోవాలా, తీసు తెచ్చుకొని ఇప్పుడు అనవసరంగా రుద్దుకొని మాట్లాడాలి. అందుకే శంకరులు చెప్పిన advaitam అర్థం చేసుకోవాలంటే ముందు తన దగ్గరికి రావాలి. జానామీతి తమేవ భాంతం అనుభాత్యేతత్ సమస్తం జగత్. జానామి ఎవరు? నేను. తెలుసుకుంటున్న వాణ్ణి నేనై మొత్తం సమస్తం జగత్ అనుభాతి. ఆ దృష్టికోణానికి వచ్చి తర్వాత ఆయన చెప్పిన మాటలు అర్థం చేసుకోవాలి. లేకపోతే శంకరుడు అర్థం కాదు ఎవరికి, తిక్క మాటలన్నీ మాట్లాడతారు అప్పుడు. ఆయన అదన్నాడు, ఆయన మాయావాదని అదని ఇదని పిచ్చి నిందలన్నీ మోపుతూ ఉంటారు. ఏం చెప్పాడో సూత్రం ముందు తీసుకొని ఆ తర్వాత ఆయన చెప్పిన టెక్స్ట్ చదువు. అదే అర్థం కాకుండా advaitam అంటే ఏదో మాట్లాడితే ఎట్లా? ఇది దృష్టికోణం మార్చే జీవితం, ధర్మం తనకు. ఇప్పుడు ధర్మాన్ని విధించుకోమని అర్థం ఏమిటి? తన స్వరూప ధారణలో నిలిచి ప్రవర్తించమని అర్థం.